హలో ఎవ్రీవన్, విజయనగరంలో ఉన్న శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి ఆలయం కోసం అయితే చెప్పుకుంటున్నాం కదా. ఇదైతే చాలా చాలా పురాతనమైన దేవాలయం అండి. అయితే ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలిసారండి. ఇక్కడ చిన్న చిన్న గుహలు ఎన్నో ఉన్నాయి లోపల. అవి ఎక్కడ ఉంటాయి, ఏ విధంగా వెళ్తాయని కూడా ఎవరికీ తెలియదు. దాని దారి ఎటనేది ఎవరికీ తెలియదు. అండ్ ఇక్కడ ఒక సర్పం కూడా గర్భగుడిలో తిరుగుతూ ఉంటుందని చెప్పేసి అయితే ప్రాచుర్యంలో ఉంది. అది ఎంతవరకు నిజమనేది కూడా ఎవరికీ తెలియదు. పాండవులు కూడా అజ్ఞాతవాసం చేసినప్పుడు ఇక్కడికి వచ్చి ఉన్నారని కూడా ఒక స్థానికులు అయితే చెప్పుకుంటా ఉంటారు. ఇది ఇంకొక కొంతమంది అయితే మాత్రం శ్రీకృష్ణ దేవరాయలు విజయస్తంభాన్ని దర్శించక ముందే ఈ మందిరం అయితే ఉనికిలో ఉందని కూడా చెప్పుకుంటా వస్తారు. ఇది అయితే మధ్యయుగ కాలంలో నిర్మించిందని చెప్పేసి కొంతమంది భావన. కొంతమంది పండితులు అయితే మాత్రం తూర్పు గంగా రాజవంశం నాటిదని కూడా చెప్పుకుంటా ఉంటారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క కథ అయితే చెప్పుకుంటా ఉంటున్నారు. ఏది ఎప్పుడనేది ఏ కరెక్ట్ గా ఏది ఏ కథ నిజమనేది కూడా ఎవరికీ తెలియదు. ఎంత నిజమున్నది అనేది కూడా ఎవరికీ తెలియదు. బట్ స్థానికులు చెప్పిన దాన్ని బట్టి అయితే ఎంతో కొంత నిజమైతే ఉండే ఉంటది. ఇంకా దీనికోసం అయితే నేను మీకు నెక్స్ట్ వీడియోలో చేస్తాను. Thank.